బిజేపీకి తొత్తులుగా మారిన వైసీపీ కూటమి పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పిలుపునిచ్చారు. దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇండియా కూటమికి ప్రజలు మద్దతు పలకాలని కోరారు. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరి భరత్, పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి కోటేశ్వరరావులను అఖండ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
విజయవాడ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ భవానీపురం నందు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇండియా కూటమి నేతల గెలుపు కోసం ప్రచారం చేస్తున్నామని అన్నారు. వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా అన్ని పార్టీలు బీజేపీకి తొత్తులుగా పనిచేస్తున్నాయని మండిపడ్డారు. మతాల మధ్య చిచ్చుపెట్టి గెలవాలనే ప్రయత్నాలలో బీజేపీ పనిచేస్తోందని అన్నారు. దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇండియా కూటమికి ప్రజలు మద్దతునివ్వాలని పిలుపునిచ్చారు. విజయవాడ పార్లమెంటు నుండి పోటీ చేస్తున్న వల్లూరి భరత్, పశ్చిమం నుండి పోటీ చేస్తున్న కోటేశ్వరరావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
కాదు, దేశద్రోహం కేసు పెట్టారు, వాళ్ళపైన కేసు పెట్టారు. ఈ పద్ధతుల్లో వాళ్ళు నడిపించేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి పోకడలు కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యాన్ని సంప్రదాయాన్ని నాశనం చేస్తారు. అసలు దేశాన్ని మొత్తం విడగొడతారు వీళ్ళు. అందుకని ఈ ముస్లిం రిజర్వేషన్ పేరుతో ఇప్పుడు ఏమంటున్నారు వ్యతిరేక ఇక్కడికి, మేము ముస్లిమ్స్ మతపరమైన రిజర్వేషన్స్ మేము వద్దంటున్నాం తప్ప మిగతా అందరూ చెప్పేసి అంతా కొత్తగా మాట్లాడుతున్నారు. అంటే మెసేజ్ మార్చారు. అయోధ్య పేరు ఉపయోగించుకున్నారు, మోడీ కాలే. మోడీ గ్యారెంటీ అన్నారు, అది ఎక్స్పైర్ అయిపోయింది. ఇప్పుడు తాళిబొట్టు అన్నారు, అది కూడా ఎక్స్పైర్ అయిపోతున్నారు. ముస్లిం రిజర్వేషన్స్ అన్నారు, ఇప్పుడు దాన్ని కూడా ఏకమంటున్నారు. దీన్ని బట్టి అనేక పద్ధతుల్లో ఆపద మొక్కల్లో గెలవాలని చూస్తున్నారు. దానికి కారణం ఉత్తరాది రాష్ట్రాలు మొత్తం ఓడిపోతారు కాబట్టి దక్షిణాది రాష్ట్రాలకు వస్తున్నారు. ఎక్కడిది అది అయిపోయేది, ఓడిపోయేది. ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ కూటమి వచ్చే అవకాశం లేదు. అందుకనే ఎలక్షన్ పడిపోయింది. ఇది ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసేటువంటి బీజేపీ.
బ్యాంకులకి 5,700 కోట్ల రూపాయలు ఎగనామా పెట్టినటువంటి వారు ఈ రోజున ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాస్వామ్యంలో మేము ఉన్నామనేటటువంటి పద్ధతిలో ఓటు వేయమని చెప్పి అడిగటం అనేటటువంటిది ఇంతకంటే దుర్మార్గం ఉండదు. 5,700 కోట్ల రూపాయలు ప్రజల ధనం, ప్రజల ధనాన్ని ఒక చేత్తో కోట్ల రూపాయలు ఎగనామా పెట్టి ఈ రోజున ఓట్లు కుడి చేత్తోటి ఎగ్గొట్టి వెడం చేత్తో ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజున గెలవాలని చూసేటటువంటి విధానాన్ని ప్రజలు గమనించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నాకు ఓటు వేస్తే ఖచ్చితంగా మీ గల్లీలో ఉండేటటువంటి సమస్యల్ని అధ్యయనం చేసి పరిష్కారం చేసేటటువంటి దశగా రాబోయే కాలంలో పనిచేస్తా. అంతేగాని ఢిల్లీలో ఉండేటటువంటి నాయకులకు ఓట్లు వేస్తే ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడన్నట్టుగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల యొక్క స్థితి.
ఇక్కడ తమ్మిన పోతరాజు గారిని గెలిపించిన ఓటర్ మహాశయులు ఉన్నారు. అందువల్ల చాలా విజ్ఞప్తి ఓట్లు వేస్తారు. వీళ్ళందరూ కూడా జూన్ 4 తర్వాత ముందు సర్దుకుని దుకాణం చదువుకుని ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఇప్పటికే శ్రీరామ్ చౌదరి గారు చెప్పారు, 22 వార్డుల్లో 22 నేను ఆఫీసులు పెడతాను, ఎక్కడే సమస్య వచ్చినా నేను చూస్తాను. అంటే పరోక్షంగా నేను ఉండననేగా, పరోక్షంగా ఎమ్మెల్యేగా నేను మీకు అందుబాటులో గాంధీనగరం ఉంటాను, లేదంటే కాళేశ్వరం మార్కెట్ కాడ షాప్ తీసుకుంటానని చెప్పాలి. 22 కార్యాలయాలు పెడతా అంటే 20 మంది కుర్రోళ్ళు పెడతారు అక్కడ కంప్యూటర్లు పెట్టి. ఇదే ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పనిచేయడానికి మేము అడుగుతున్నాం. ఏది ఏమైనా కూడా ధనబలానికి లొంగకుండా ప్రజాబలానికి న్యాయానికి కట్టుబడి ఓటర్ మహాశయులు వేస్తారని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపిస్తారు.